వారసుడు సినిమా తర్వాత 2 ఏళ్లుగా కొత్త ప్రాజెక్ట్ ప్రకటించకుండా సైలెంట్ గా ఉన్న డైరెక్టర్ వంశీ పైడిపల్లి గురించి మనందరికీ తెలుసు. మహర్షి లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఈ డైరెక్టర్ కి ఇప్పుడు స్టార్ హీరోల బిజీ స్కెడ్యూల్స్ తో గ్యాప్ లో ఉండాల్సిన సిచ్యువేషన్. అయితే వంశీ ఈ మధ్య బాలీవుడ్ స్టార్ ఆమిర్ ఖాన్ ని కలిసి ఓ స్టోరీ లైన్ చెప్పారట. ఆమిర్ కి కూడా నచ్చడంతో స్టోరీని డెవలప్ చేయమని సజెస్ట్ చేశారట. కానీ ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే వంశీ యూటర్న్ తీసుకున్నారు. ఆమిర్ బిజీ స్కెడ్యూల్ తో డేట్స్ ఇవ్వడం కష్టమని భావించి తెలుగులోనే కొత్త ప్రాజెక్ట్ ని సెట్ చేయాలని డిసైడ్ చేశారట వంశీ. యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్యాన్ని కలిసి ఓ స్టోరీ లైన్ వినిపించారట. చైతన్యకి కూడా స్టోరీ నచ్చిందని పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారని తెలుస్తోంది. కానీ ఇక్కడే బిగ్ ట్విస్ట్ ఉంటుంది. చైతన్య ప్రస్తుతం కార్తీక్ దండు డైరెక్షన్ లో ఓ మిస్టికల్ థ్రిల్లర్ లో నటిస్తున్నారు. ఈ సినిమా కంప్లీట్ అయిన వెంటనే ఒక కొత్త డైరెక్టర్ తో ఒక సినిమా, ఆ తర్వాత శివ నిర్వాణతో మరో ఫిలిం చేయాల్సి ఉంది. ఇది చైతన్య 26th film అవుతుందని టాక్. ఈ బిజీ స్కెడ్యూల్ లో వంశీ సినిమాకి డేట్స్ సర్దుబాటు చేయగలరా లేదా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ గా ఉంది. ప్రస్తుతం చైతన్య కార్తీక్ దండు సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ సినిమాలో చైతన్య పోనీటైల్ లుక్ నెట్టింట వైరల్ గా మారింది. ఈ డిఫరెంట్ అవతార్ లో చైతన్యాన్ని చూసేందుకు ఫ్యాన్స్ సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నారు. ఇక్కడే ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కూడా ఉంది. టాలీవుడ్ లో స్టార్ హీరోలందరూ పాన్ ఇండియా ఫిల్మ్స్ తో బిజీగా ఉండటంతో వంశీ లాంటి సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ కూడా వెయిటింగ్ లో ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ లో వంశీ తీసుకునే నెక్స్ట్ స్టెప్ ఏంటో చూడాలి. వంశీ సినిమాకి చైతన్య గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా కొత్త డైరెక్టర్ తోనే ముందుకు వెళ్తారా? ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి వివరాలు తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.